ఈ నెల 26న జరిగే కలెక్టర్ కార్యాలయ ముట్టడిని జయప్రదం చేయాలని సంయుక్త Prashant Morcha, joint platform of trade unions నాయకులు సంయుక్తంగా పిలుపునిచ్చారు. సంజీవరెడ్డి భవన్లో జరిగిన అఖిలపక్ష కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకుల సంయుక్త సమావేశంలో అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ 2022 సంవత్సరంలో మహత్తర రైతు పోరాటానికి తలొగ్గి మోడీ న్యాయమైన డిమాండ్స్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని వారు గుర్తు చేశారు. 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి మాట తప్పారన్నారు. పండించిన పంటలకు కనీసం మద్దతు ధర ఇస్తామని నమ్మబలికి రైతులను మోడీ మోసం చేశారన్నారు.
నిర్బంధకాండ పోలీసులను పెట్టి లాఠీ చార్జీ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్ని కూడా కలిసి ఈనాడు దేశవ్యాప్తంగా 26వ తారీఖు నవంబర్ నాడు కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేయాలనేటటువంటి ఒక సంఘటితమైనటువంటి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈనాడు ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి ఐఎన్టీయూసీ కాంగ్రెస్ అనుబంధ సంస్థ, సిపిఎం నుంచి సిఐటియు, ఏఐటీసీ నుంచి సిపిఐ నుంచి ఏఐటీసీ, అట్లాగే ఎంఎల్ పార్టీ నుంచి మరి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ముక్త కంఠంతో, అట్లాగే వీటికి అనుబంధంగా ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలకి అనుబంధంగా ఉండేటువంటి రైతు సంఘాలు కూడా, ప్రతి పార్టీకి కూడా రైతు సంఘం ఉంది. ఆ రైతు సంఘాలు కూడా కలిసి ఏకాభిప్రాయంతో నీదింత నాదింత అనేటటువంటి విషయం లేకుండా కార్మికులకి రైతులకి జరుగుతున్న నష్టం మీద మనం గట్టిగా కేంద్ర ప్రభుత్వానికి తాకేటట్లుగా, మన ఖమ్మం జిల్లా అంటే ఒక చరిత్ర ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఖమ్మం జిల్లా నుంచి ఒక విషయం బయటకు వచ్చిందంటే అది మంచి మీదనే సపోర్ట్ చేస్తారు. అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి ఉంటాయని చెప్పి ఒక ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ముందుంటున్న చరిత్ర ఉంది. ఆ చరిత్రలో భాగంగా ఖమ్మం జిల్లాలో ఉండేటటువంటి ఈ వేదిక నుంచి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుంచి, ఇది కాంగ్రెస్ కార్యాలయం అయినప్పటికీ కూడా అన్ని కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాలు కలిసి ఒకే వేదికగా ఒకే మాటగా జిల్లా ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. రేపు జరగబోయే నవంబర్ 26 జరగబోయే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో రైతు సంఘాలు, అట్లాగే మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, అట్లాగే రైతులు అందరూ కూడా మరి మాకు సహకరించి, కార్మికులు కూడా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, ఎందుకంటే మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, అన్ని
ఐఎన్టీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు మరి గత 17వ తారీఖు నుండి నిరసన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు press ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అట్లాగే రైతు నిరసన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు జిల్లా 26వ తారీఖున జరుగు నిరసన కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ కలిసి మరి అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క రైతు వ్యతిరేక విధానంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మరి రైతులు, కార్మికులు అందరూ కూడా మరి ఇదే కార్యక్రమాన్ని నిర్వహించి రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి.
Trade Union Centre of India TUCI Khammam జిల్లా ఉపాధ్యక్షులు. ఈ దేశంలో 135 కోట్ల ప్రజలకు ఆహార పదార్థాలను పండిస్తున్నటువంటి రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నది. దాదాపు 360 రోజుల పైగా పోరాటం నిర్వహించి ఆ పోరాటం ఫలితంగా అసలు పార్లమెంట్ సాక్షిగా నల్ల చట్టాన్ని రద్దు చేస్తానని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఆ మాటని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అదేవిధంగా 135 కోట్ల ప్రజలకు ఆహార పదార్థాలను ట్రాన్స్పోర్ట్ చేసే అసంఘటిత కార్మికులు దాదాపు సుమారు 7 కోట్ల మంది ఈ భారతదేశంలో ఉన్నారు. వారికి ఎలాంటి కనీస చట్టాలు కూడా లేనటువంటి స్థితి ఉంది. వాళ్ళు కేవలం బానిసలుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కార్మికులకు హక్కులు కల్పించాలని రేపు నవంబర్ 26వ తారీఖున ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ ఆందోళన కార్యక్రమంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అసంఘటిత సంఘటిత కార్మికులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా టీయూసీఐ ఖమ్మం జిల్లా కమిటీ వారికి కోరుతున్నాం.
అనేది బీజేపీ ప్రభుత్వం ఉంది. మరోవైపున కార్పొరేట్ శక్తులకి, సంపన్నులకి మాత్రం పన్ను రాయితీ ఇస్తున్నాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో 20 లక్షల కోట్ల రూపాయలు పన్ను రాయితీ ఇవ్వడం అనేది ఇది దుర్మార్గమైన చర్య కనపడుతుంది. అదేవిధంగా 5 లక్షల కోట్ల రూపాయల విలువ కలిగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ఏదన్నా కారు చౌకగా ప్రైవేట్ సంస్థలు కట్టబెట్టడం అనేది దీనికి వ్యతిరేకిస్తున్నాం. రెండోది, వ్యవసాయ కార్మిక చట్టం, మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం 2005లో ఈ చట్టాన్ని కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నాయి. ఆ రోజున పార్లమెంట్లో వామపక్ష ఎంపీలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజున ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని తూట్లు పెడతాలని ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఈ రోజున బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్నాడు. ఈ చట్టానికి నిధుల్ని తగ్గించడమే జరుగుతుంది. ఆ రోజు 2 లక్షల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే ఈ రోజున కేవలం 60,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తున్న పరిస్థితుల్లో ఉన్నది. ఈ రోజున పని విధానం కూడా చూస్తే 35 కోట్ల మంది వ్యవసాయ కార్మికులు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారు. వాళ్ళ యొక్క జాబ్ కార్డులను తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఈ సంవత్సరం 5 కోట్ల మంది జాబ్ కార్డులను తగ్గించిన పరిస్థితి కూడా కనపడుతున్నది. వాస్తవంగా 100 రోజుల పని అని చెప్తుండే కానీ కేవలం 40-30 రోజులు మాత్రమే కొనసాగుతుంది. మా డిమాండ్ వ్యవసాయ కార్మిక సంఘం నుంచి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి 2 లక్షల కోట్లు కేటాయించాలనేది.
సంవత్సరానికి 200 రోజులు పనులు కల్పించాలని, రోజుకు 600 రూపాయల యొక్క వేతనం కేటాయించాలని చెప్తున్నాం. మరోవైపున సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్తున్నప్పటికీ కూడా దాన్ని అమలు చేయని పరిస్థితులు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఉంటున్న పరిస్థితులు ఉంది. కాబట్టి ఏమైనా కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఈ వర్గాలు కలిగిన ప్రజలందరూ కూడా 26వ తారీఖు జరగబోయే నిరసన కార్యక్రమంలో పాల్గొనాలి.